హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రైతులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రాష్ట్రంలో రైతులకు అదిరిపోయే గుడ్ న్యూస్, కొత్త పథకం ప్రారంభిస్తున్న ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ కొత్త పథకం ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక గిరిజన అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం మొదటిసారిగా ఇందిరాగిరి జల వికాసం అనే ప్రత్యేక పథకంతో పోడు భూములు సాగు చేసుకునే గిరిజన రైతుల కొరకు సౌర ఆధారిత పంపు సెట్ల ద్వారా సాగునీటిని అందించాలని నిర్ణయించారు. ఈ మేరకు బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క పథకంపై ప్రకటన చేశారు. రానున్న నాలుగేళ్లలో పన్నెండు వేల ఆరు వందల కోట్లతో రెండు పాయింట్ ఒక లక్షల గిరిజన రైతులకు ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుస్తున్నట్లు వెల్లడించారు. ఇక పోడు భూముల్లో అటవీ ఉత్పత్తులకు సంబంధించిన తోటల పెంపకాన్ని ప్రోత్సహిస్తామని తెలిపారు. ఆదివాసీల గిరిజనుల వైవిధ్య జీవన విధానాన్ని, వారి హక్కులను కాపాడుతూ వారికి అభివృద్ధి ఫలాలు అందేలా కృషి చేస్తామని ఆర్థిక మంత్రి భట్టి బడ్జెట్ ప్రసంగంలో వెల్లడించారు. గిరిజన అభివృద్ధి కార్యాచరణ ప్రణాళిక ద్వారా గిరిజన ప్రాంతాలలో వైద్యం, విద్య, జీవనోపాధి వంటి అనేక కీలక రంగాల్లో అభివృద్ధికి నిధులను కేటాయిస్తున్నామన్నారు. ఈ ప్రాంతంలో మౌలిక సదుపాయాలను మెరుగుపరిచి వాటిని సమర్థవంతంగా నిర్వహించడం కోసం ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందన్నారు. ఇక రాష్ట్రంలో ఆయిల్ ఫామ్ సాగును విస్తృతంగా చేపట్టాలన్న ప్రభుత్వ లక్ష్యంతో ప్రోత్సాహక సబ్సిడీని అందిస్తుందని భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. ఆయిల్ ఫామ్ దిగుమతులపై కస్టమ్స్ సుంకం లేని కారణంగా మన రైతులకు సరైన ధర లభించనందున కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి ఆయిల్ ఫామ్ దిగుమతులపై కస్టమ్స్ సుంకం విధించేలా కృషి చేస్తామన్నారు. తద్వారా ఆయిల్ ఫామ్ రైతులకు టన్నుకు రెండు వేల రూపాయలు అదనపు లబ్ధి చేకూరి ఆయిల్ ఫామ్ సాగు మరింత లాభదాయకంగాను ఆకర్షణీయంగాను మారిందన్నారు. ఉద్యానవన సాగులో బిందు సేద్యం కొరకు సౌర విద్యుత్తును ఉపయోగించే రైతులకు ప్రాధాన్యతనిచ్చి వారికి ప్రోత్సాహక సబ్సిడీని అందిస్తామని ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు.